ఈరోజు మనం వీడియోలో ఉసిరి చెట్టు యొక్క ప్రత్యేకత ఏంటి, మరి ఉసిరి చెట్టు వల్ల ఉపయోగాలు ఏంటో మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ప్రకృతిలో ఎన్నో రకాల చెట్లు, ఆ చెట్ల వల్ల మనం ఎన్నో ఉపయోగాలు పొందుతున్నాం. ఆ చెట్లు మనకు తగినటువంటి ఆక్సిజన్ అందిస్తున్నవి మరియు మనకు ఆరోగ్యాన్ని ఇస్తున్నవి. చెట్లను మనము పెంచుదాం, మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. మనకు ఆరోగ్యాన్ని ప్రసాదించే చెట్లలో ఉసిరి చెట్టు అనేది ఒకటి. ఉసిరి చెట్టు వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఉసిరి చెట్టును మనము ఇంటి ముందు కానీ లేదా తులసి కోటలో పెంచుకోవచ్చు. ఉసిరి చెట్టులో దేవతలు కొలువై ఉంటారు. ఉసిరి చెట్టును పూజించడము ఆ దేవతల యొక్క అనుగ్రహము మనకు కలుగుతుంది ఉసిరి చెట్టును పూజించడం ద్వారా. కార్తీక మాసంలో అయితే ఉసిరి చెట్టుకు ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తారు. కార్తీక మాసంలో వచ్చే ద్వాదశి రోజున ఉసిరి చెట్టు క్రింద కూర్చొని భోజనాలు చేస్తే మంచి శుభాలు కలుగుతాయని మరియు దేవతల ఆశీర్వాదాలు దక్కుతాయని ప్రజల యొక్క నమ్మకం. కార్తీక మాసంలో ఉసిరి దీపాలు పెట్టడము, బ్రాహ్మణులకు ఉసిరి దానాలు ఇవ్వడము మరియు దేవుని దగ్గర ధ్వజస్తంభం దగ్గర ఉసిరి దీపాలు వెలిగించడం ఇవన్నీ చేస్తుంటాం. అదే ఉసిరికి ఉన్నటువంటి ప్రత్యేకత. పూజలకు దానాలకే కాకుండా ఉసిరి మన ఆరోగ్యం పట్ల కూడా ఎంతో మేలు చేస్తుంది. రోజుకు ఒక ఉసిరికాయను మనం తిన్నట్లయితే మన శరీరంలో ఉండేటువంటి ఎంతటి జబ్బునైనా నయం చేసేటువంటి గుణము ఉసిరికి ఉంది. ఉసిరిలో సి విటామిన్ పుష్కలంగా ఉంటుంది. ఉసిరిని తినడం వల్ల, రోజు తినడం వల్ల జలుబు, దగ్గు ఇలాంటివి ఏవి కూడా మన దరికి రాకుండా మనల్ని కాపాడుతుంది. కార్తీక మాసంలో ఉసిరికాయలు చాలా విరివిగా దొరుకుతాయి కదా. కావున మనం ఉసిరికాయలు తెచ్చుకొని రోజుకొకటి తిన్నట్లయితే మన ఆరోగ్యాన్ని మనము కాపాడుకోవచ్చు. ఉసిరికాయలను కోసి ముక్కలుగా కోసుకొని నిల్వ ఉంచుకొని తినవచ్చు. లేదా దాన్ని పొడి రూపంలో తయారు చేసుకొని ఒక సీసాలో భద్రపరుచుకొని కూడా రోజుకు ఒక చెంచా చొప్పున దాన్ని నీళ్ళలో కానీ లేకపోతే తేనెలో కలుపుకొని సేవించవచ్చు. ఇంతటి గొప్ప గుణాలు కలిగినటువంటి, ఇంతటి ప్రయోజనాలు కలిగినటువంటి ఉసిరి ఈ చెట్టును ఇంటి దగ్గర పెంచుదాం, మన ఆరోగ్యాన్ని కాపాడదాం. అదే కాకుండా ఉసిరితో పచ్చళ్ళు తయారు చేసి నిల్వ ఉంచుకుంటారు. మరి ఈ ఉసిరిని ఉసి తురిమి దాన్ని ఉసిరిని తురిమి అన్నము కూడా తయారు చేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఉసిరికాయలతో రకరకాలవి తయారు చేసుకోవచ్చు. ఉసిరిని చిన్న చిన్న ముక్కలుగా కోసి ఎండబెట్టి సీసాలో భద్రపరుచుకుంటే రోజుకొకటి తిన్నా కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ కార్తీక మాసంలో ఉసిరికాయలతో స్నానాలు చేస్తుంటారు. కార్తీక పౌర్ణమి రోజున ఉదయాన్నే usiri kaya రుద్దుకొని చన్నీటి స్నానం చేస్తే మనకు ఆరోగ్యం కూడా బాగుంటుంది అని.